మనుషులన్నాక ఒక్కొక్కరికి ఒక్కో రకమైన అభిరుచి ఉంటుంది. కొంతమంది నాణేలు, మరికొందరు కరెన్సీ, ఇలా తమకు నచ్చిన వాటిని సేకరిస్తూ ఉంటారు. కానీ ఒక వృద్ధుడు గత 80 సంవత్సరాలుగా వినూత్నంగా అగ్గిపెట్టెలు సేకరిస్తున్నారు. ఈయన వద్ద ఎన్ని రకాల అగ్గిపెట్టెలు ఉన్నాయో తెలుసా? 2000కు పైగా వివిధ రకాల అగ్గిపెట్టెలను ఈయన ఇప్పటి వరకు సేకరించారు. ఇక్కడ పేజీలను తిరగేస్తున్నారు కదా, ఈయన పేరు ఎండి Bashiruddin. జనగామ జిల్లా కొడకండ్ల ఈయన స్వగ్రామం. ప్రైవేట్ టీచర్గా, కిరాణా షాప్ యజమానిగా, టైలర్గా, బట్టల వ్యాపారిగా కొనసాగిన బషీరుద్దీన్కు అగ్గిపెట్టెలను సేకరించడం హాబీ.
నేను 43లో టీచర్ పని చేసేది. ఏది ఉర్దూ చెప్పటంలో ఏడ రామవరంలో ఆడ చెప్పుకుంటా కిరాణం దుకాణం పెట్టేసిన. ఇది జమ చేసుడు నేను ఎప్పుడైతే దుకాణంలో కిరాణం పెట్టినో అప్పటి నుంచే జమ చేసుడు షురు చేసిన. డిజైన్లకు ఉండాలి అగ్గిపెట్టెలు ఎక్కడ దొరికితే అక్కడ తీసుకుని కూడేసిన. ఇక కూడేసి కూడబెట్టుకుంటూ ఉన్నా ఏడ దొరికింది ఇప్పుడు దానిగా ఇప్పుడు దొరికినా కానీ జమ చేస్తున్నాను.
ఇప్పుడు దొరికినా కూడా జమ చేస్తారు.
ఇప్పుడు కూడా అంతే, ఇప్పుడు ఉన్నాయి, ఇంకా ఉన్న దానిగా ఉన్నాయి.
అగ్గిపెట్టె అనగానే అవసరానికి వాడుకుని వదిలేసే వస్తువులా చూస్తాం. కానీ అగ్గిపెట్టె అవసరానికి వాడి వదిలేసే వస్తువు కాదు అనేది Bashiruddin అభిప్రాయం. భవిష్యత్ తరాలకు ఏ సమయంలో ఎన్ని రకాల అగ్గిపెట్టెలు మార్కెట్లోకి వచ్చాయో తెలియజేయడం కోసం Bashiruddin 1943 నుంచే అగ్గిపెట్టెలను సేకరించడం మొదలుపెట్టారు. Bashiruddin ఇప్పటి వరకు ఏకంగా 2000కు పైగా అగ్గిపెట్టెలను సేకరించారు.
ఉండాలి అని ముందు ఎవరైనా చూస్తారు కదా, పుట్టిన పిల్లగాళ్ళు ఎవరైనా చూస్తారు, కొత్త వెనకట ఇన్ని తీర్లు అగ్గిపెట్టెలు ఉండే అని చూస్తారని ఇది జమ చేసింది అంతే. లేకుంటే అగ్గిపెట్టె ఏం అప్పుడు 6 పైసలు అగ్గిపెట్టే అప్పటి నుంచి.
ఎన్ని పుల్లలు వచ్చేది, ఎంత పైసా ఉండేది అప్పుడు?
అప్పుడు నా చిన్నతనం అప్పుడు పైసకు 40 పుల్లలు పెట్టే దొరికేది. 80 పుల్లల డబ్బీ కూడా ఉండే అన్నట్టు. 80 పైసలకు 2 పైసలు దొరికేది, 3 పైసలు చార్మినార్ సిగరెట్ డబ్బీ దొరికేది అప్పుడు. అప్పుడు బీడీలు లివర్ మారక్ 3 పైసలకు 25 బీడీల కట్ట దొరికేది.
1943 నుంచి దేశంలో తాను తిరిగిన అన్ని ప్రాంతాల్లో తనకు లభించిన అగ్గిపెట్టెలను ఆయన సేకరించారు. 99 సంవత్సరాల వయసున్న Bashiruddin ఇప్పటికీ తన అగ్గిపెట్టెల సేకరణ హాబీని వదిలిపెట్టలేదు. తాను సేకరించిన అగ్గిపెట్టెల బాక్సులను ఓ డిక్షనరీ రూపంలో తయారు చేశారు. రికార్డులాగా ఒక్కొక్క పేజీకి ఆయన సేకరించిన అగ్గిపెట్టెలను అతికిస్తూ ఉన్నారు. అంతేకాదు, అతికించిన అగ్గిపెట్టెలకు నెంబర్లు వేసుకుంటూ కూడా వస్తున్నారు.
Bashiruddin అగ్గిపెట్టెల సేకరణలో అనేక ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారట. అగ్గిపెట్టెలు ఎక్కువగా పాన్ షాపులు, కిరాణా షాపులు, బస్టాండ్లు, రైల్వే స్టేషన్లలో వాడి పడేస్తూ ఉంటారు. కాబట్టి అక్కడికి వెళ్ళేవాడినని Bashiruddin చెప్పారు.
మిర్యాల కూడా అదే అంతా తిరిగిన, అంతా ఇష్టం. తిరిగినప్పుడు ఎక్కడ దొరికితే ఎక్కడ ఎక్కువ బస్ స్టాండ్లో దొరికేది ఎక్కువ, రైల్వే స్టేషన్లో లేకపోతే బస్ స్టాండ్లో ఈ అగ్గిపెట్టెలు పుల్లలు ఎక్కువ దొరుకుతాయి. పబ్లిక్ వస్తుంది కదా, ఆడనే వస్తుంది కదా, అక్కడ దొరుకుతాయి.
బషీరుద్దీన్కు 3 అబ్బాయిలు, 5 అమ్మాయిలు. అయితే కుమారులు వారి వారి పనుల మీద వివిధ ప్రాంతాలకు వెళ్ళినప్పుడు వారికి కూడా అగ్గిపెట్టెలు ఎక్కడైనా కనిపిస్తే తీసుకురమ్మని Bashiruddin చెప్పేవారు. అలా కుమారులు సైతం తండ్రి కోరిక మేరకు అగ్గిపెట్టెలను తీసుకువచ్చి అప్పగించేవారు. ఇక కూతుర్లు కూడా బయటికి వెళ్ళినప్పుడు తమకు లభించిన విభిన్నమైన అగ్గిపెట్టెలు తేవడం, వాటిని అతికించడంలో సహాయపడేవారు. అగ్గిపెట్టెల సేకరణ అంత సులువు కాదని Bashiruddin రెండో కుమారుడు నజీరుద్దీన్ చెప్పాడు.
తను సుమారు 1943 నుండి 3లో కిరాణం షాప్ పెట్టినప్పటి నుంచి అగ్గిపెట్టెల సేకరణ అనేది మొదలుపెట్టిండు. దాని తర్వాత తను టైలరింగ్ పని నేర్చుకుని హైదరాబాద్ పోవడం, దాని తదనంతరం జనగాంకి వచ్చి స్థిరపడి హోటల్ పెట్టి కొన్ని రోజులు కొన్ని 10-12 సంవత్సరాలు నడిపిన తర్వాత స్వగ్రామమైన కొడకండ్లకు వచ్చి కొడకండ్ల ప్రక్కనే ఉన్న రామవరంలో బట్టల షాప్ పెట్టి ఆనాటి నుండి అగ్గిపెట్టెల సేకరణ మీదే ఆయన ప్రత్యేక దృష్టి పెట్టిండు. తదనంతరం 1982లో నా ఇంటర్ కాలేజ్ అయిపోయినాక కూడా నేను వృత్తిరీత్యా పెయింటర్గా కొనసాగుతున్న కాలంలో దక్షిణ భారతదేశం మొత్తం తిరగడం జరిగింది. అక్కడ తిరిగినప్పుడు కూడా చెప్పేది, వచ్చేటప్పుడు ఏమైనా అగ్గిపెట్టెలు కొత్త కొత్త మోడల్స్ కనిపిస్తే తీసుకురా బిడ్డ అనేది. నేను కూడా చాలా సేకరించి నాన్నగారికి ఇవ్వడం జరిగింది. అవన్నీ ఒక బుక్ రూపంలో పేస్టింగ్ కూడా చేసి బైండింగ్ చేయడం జరిగింది. ఈ మా నాన్నకున్న అలవాటును చాలా కాలం పాటు మేము కూడా ఆయనకు చేదోడు వాదోడుగా ఉండి అగ్గిపెట్టెల సేకరణ సహాయపడ్డాం. అతని వయసు ఇప్పుడు సుమారు 99 సంవత్సరాలు ఉన్నది. నాన్నగారు ప్రస్తుతానికైతే ఆరోగ్యం బాగానే ఉన్నది. ఆయనకు చేతనైనంత కాలం అగ్గిపెట్టెల సేకరణలో మేము భాగస్వామిగానే ఉంటాం. తదనంతరం కూడా ఈ నాయన సేకరించిన ఈ హాబీని మేము కొనసాగిస్తాం.
మేము పుట్టకముందు నుంచే ఆయన అగ్గిపెట్టెల సేకరణ అనేది ఆయనకి హాబీ ప్రకారం చేసుకుంటూ వెళ్ళిండు. అప్పుడప్పుడు మేము కూడా సహకరించేది, ఏమైనా ఎక్కడైనా దొరికితే కొత్త రకం ఆయన పోయిన కాడ మేము పోయిన కాడ ఎక్కడ అప్పుడైతే మేము కూడా తెచ్చేది. ఇక అట్నే అలా అట్లా అలా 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 సాగిపోయింది ఆయనది. అట్నే మాకు కూడా కుతూహలం ఏర్పడ్డది అలాగా. ఇక ఆయన తర్వాత ఇప్పుడైతే అగ్గిపెట్టెలు రావడం, కంపెనీలు రావడం చాలా అరుదైపోయింది. కొత్త కంపెనీలు రావడం, ఉన్న ఒకటి రెండు కంపెనీలు అవే నడుస్తున్నాయి. ఎందుకంటే లైటర్స్ వచ్చినాయి కాబట్టి అగ్గిపెట్టెలు ఎవరు ఎక్కువ వాడటం చేయట్లేదు కాబట్టి అట్లా. ఇంకా అవే కాకుండా ఆయన నానా రకాలుగా ఆయన హాబీస్ ఉన్నాయి.
మళ్ళీ కాలిగ్రఫీ బోల్తేనా సార్, కాలిగ్రఫీ ఆర్టిస్ట్గా ఆయన ఫేమస్. ఆయన ద్వారా మేము పెయింటింగ్ నేర్చుకున్నాం. మాకు కూడా చిన్నప్పుడు సంతోషం అనిపించేది, రకరకాల బొమ్మలు రకరకాల డిజైన్లు చూసి మేము కూడా అప్పుడప్పుడు టైంపాస్ కానప్పుడు చూసుకుంటూ ఉండేది. అట్లా అతను డాడీకి ఏం క్వశ్చన్ చేయలేదు ఇంకా, ఎందుకంటే ఏదో అన్ని రకాలుగా ఒక్కొక్కరికి ఒక హ్యాబీ ఉంటుంది కదా, అలాగే అనుకున్నాం. ఈయన కూడా ఒక అగ్గిపెట్టెలు సేకరించి ఒక దగ్గర నెంబర్స్ వేసి ఒక బుక్లెట్ చేయడం అనేది ఆయనకు హాబీ అనుకుని మేము కూడా సహకరించేది. అంతేగాని ఇక డీప్గా వెళ్ళి అసలు ఇన్ని వేలు కూడా జమ అవుతాయని కూడా మేము కూడా ఎప్పుడు అనుకోలేదు. చేసుకుంటూ చేసుకుంటూ పోయినాం. అంతేగాని ఇది ఒకటి ఇలా ఉంటుందని మేము కూడా అనుకోలేదు, ఇన్ని రకాలుగా ఇన్ని కలెక్ట్ అవుతాయని.
తాతయ్య అగ్గిపెట్టెల సేకరణ భవిష్యత్ తరాలకు ఒక గుర్తుగా ఉండిపోతుందని Bashiruddin మనవరాలు ఆయేషా చెప్పారు. పనుల మీద బయటకు వెళ్ళినప్పుడు వెరైటీగా కనిపించిన అగ్గిపెట్టెలను తీసుకువచ్చి నాన్నకు ఇచ్చేవారమని Bashiruddin కూతురు మహమూదా అన్నారు.
మా తాతయ్య అగ్గిపెట్టెలు ఒక నెంబర్ ఆఫ్ ఇయర్స్ నుంచి సేవ్ చేసుకుంటూ వస్తుండు. అది ఫ్యూచర్ జనరేషన్కి కూడా ఒక గుర్తులాగా ఉండిపోతుంది ఎప్పటికీ, ఒక మెమొరీ లాగా. మనం కూడా మన ప్రతి ఒక్కటి కూడా సేవ్ చేస్తే మన ఫ్యూచర్ జనరేషన్కి కూడా చూపించవచ్చు. మేము ఎలాగైతే ఎగ్జైటింగ్గా హ్యాపీగా ఫీల్ అవుతున్నామో, నెక్స్ట్ మా పిల్లలు, మా నెక్స్ట్ జనరేషన్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఇలాంటివి కాయిన్స్ కానీ అగ్గిపెట్టెలు కానీ మెమొరీ థింగ్స్ని, యాన్షియంట్ థింగ్స్ని దాచిపెట్టడం వల్ల. We are happy with that.
దాదాపు మేము 40 ఏళ్ళ నుండి చూస్తున్నాను. అది మేము కూడా అక్కడెక్కడ ఎక్కడైనా వెరైటీగా ఏదైనా కనిపిస్తే తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళము. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇది ఎప్పటికైనా ఇది యూజ్ వస్తుంది, వచ్చే తరానికి కూడా చూపించడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇంకేంటంటే మా డాడీ దగ్గర చాలా ఉన్నాయి నేర్చుకోవడానికి. చాలాసార్లు ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఇంకా కొత్త కొత్త విషయాలు మా నాన్న దగ్గర చాలా ఓల్డ్ కాబట్టి అప్పుడేం జరిగింది, మనం ఏం కోల్పోతున్నాం అనేది మా డాడీ దగ్గర నేర్చుకోవచ్చు అని కూడా మేము చాలా ఇంట్రెస్ట్గా కూర్చొని అవి ఇవి అడుగుతూ ఉంటాము. దానికి కరెక్ట్గా ఒకటి అడిగితే 10 చెప్తూ ఉంటారు మా నాన్నగారు.
Bashiruddin ఇప్పటి వరకు సరిగ్గా 2280 అగ్గిపెట్టెలను భద్రపరిచారు. తనకు సాధ్యమైనంత వరకు అగ్గిపెట్టెలను సేకరిస్తూనే ఉంటానని తెలిపారు. అగ్గిపెట్టెలతో పాటు పోస్ట్ కార్డ్స్, పోస్టల్ శాంపులను సైతం Bashiruddin సేకరించారు. దీంతో పాటు Bashiruddin ఆర్టిస్ట్, మంచి రైటర్ కూడా. పెన్సిల్తో అద్భుతమైన ఆర్ట్ వేయడం ఈయన ప్రత్యేకత. తెలుగులో ఉన్న పుస్తకాలను ఉర్దూలోకి అనువదించడంతో పాటు స్వయంగా పుస్తకాలను కూడా Bashiruddin రాస్తారు. తన వల్ల వీలైనన్ని అగ్గిపెట్టెలు సేకరించి వాటి గురించి భవిష్యత్ తరాలకు తెలియచేయడమే తన ప్రయత్నం అని Bashiruddin తెలిపారు.